Hi teachers, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ Suryakala madam. A P D S C notification release అయింది కదా. అయితే ఏపీ వాళ్ళు కొంతమంది లోకల్ జిల్లాలో రాయాలనుకుంటారు, కొంతమంది నాన్ లోకల్ జిల్లాలో రాయాలనుకుంటారు. అయితే ఇప్పుడు లోకల్లో బెస్టా నాన్ లోకల్లో రాస్తే బెస్టా అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. లోకల్లో బెటరా నాన్ లోకల్లో బెటరా, దాన్ని ముందు పోస్టులు చూసుకోవాలన్నమాట. ఎలా అంటే మీరు లోకల్లోకి ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్, నాన్ లోకల్లో ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్, అందులో ఓపెన్లో చూసుకోవాలన్నమాట. ఓపెన్లో అబ్బాయిలు అయితే జనరల్లో చూసుకోవాలి, అలాగే క్యాస్ట్లో జనరల్ చూసుకోవాలి. బాయ్స్ అయితే పీహెచ్ ఉంటే పీహెచ్లో చూసుకోవాలి. అదే ఓ అమ్మాయిలు అయితే ఓపెన్ జనరల్ చూసుకోవాలి, ఓపెన్ ఉమెన్ చూసుకోవాలి. లోకల్లో చూసుకోవాలి, నాన్ లోకల్లో రెండు విధాలుగా చూసుకోవాలి. అలాగే క్యాస్ట్లో జనరల్ నాన్ లోకల్, అది క్యాస్ట్లో జనరల్, అదేవిధంగా క్యాస్ట్లో ఉమెన్ పోస్టులు చూసుకోవాలి. అదే నాన్ లోకల్లో అయితే ఇవన్నీ చూసుకోవాలి. ట్వంటీ పర్సెంట్ కట్టుకోవాలన్నమాట. ట్వంటీ పర్సెంట్ కడితే ఎన్ని పోస్టులు వస్తాయో అన్ని పోస్టులకి ఎలిజిబుల్. మొత్తానికి నాన్ లోకల్లో మీరు ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్, అదేవిధంగా లోకల్లో ఎన్ని పోస్టులకి మీరు ఎలిజిబుల్ అనేది చూసుకోవాలన్నమాట. చూసుకున్న తరువాత లోకల్లో కంటే నాన్ లోకల్లో కనీసం మూడు రెట్లు ఉండాలి. మీరు లోకల్లో ముప్పై పోస్టులకి ఎలిజిబుల్ అనుకో, నాన్ లోకల్లో తొంభై పోస్టులకి ఎలిజిబుల్ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు నాన్ లోకల్లో రాయాలి. ఎందుకు అంటే అన్ని జిల్లాల వాళ్ళు రాస్తారు కదా, సో పోటీ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ పోస్టులు నాన్ లోకల్లో ఉంటే మాత్రమే రాయాలి. అన్ని పోస్టులు వెయ్యి పో ఇప్పుడు కర్నూలులో వెయ్యి పోస్టులు ఉన్నాయంటే వెయ్యి పోస్టులకి మీరు ఎలిజిబుల్ కాదు కదా. నాన్ లోకల్లో మీరు ట్వంటీ పర్సెంటేజ్ ఏంటి ఓపెన్ ఉమెన్ జనరల్ చూసుకోవాలి, అలాగే క్యాస్ట్ జనరల్లో చూసుకొని అందులో ట్వంటీ పర్సెంట్ చూసుకుంటే మీరు ఎన్ని పోస్టులకో తె ఎలిజిబుల్లో తెలుస్తుంది నాన్ లోకల్లో. సో లోకల్లో కంటే నాన్ లోకల్లోనే మీకు కొంచెం రెండు రెట్లైనా అట్లీస్ట్ రెండు రెట్లైనా ఉంటే మాత్రమే మీరు రాయాలి. అంతేగాని ఎక్కువ పోస్టులు ఉన్నాయి కదా అని కర్నూలులో రాసేయకూడదు. ఎందుకంటే ఎక్కువ అంద అన్ని జిల్లాల వారు రాస్తారు. ఎందుకంటే అన్ని జిల్లాల్లో పోస్టులు తక్కువ ఉన్నాయి, ఓన్లీ కర్నూలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఎవరైనా రాయొచ్చు. కొంతమంది బాగా చదివిన వాళ్ళు లోకల్లో రాయొచ్చు, లేదంటే కర్నూలు అయినా రాయొచ్చు. కాబట్టి పోటీ ఉంటుంది ఎక్కువ. దాన్ని ఆలోచించుకొని మీరు రాయండి. అట్లీస్ట్ రెండు రెట్లే ఉన్నాయి పోస్టులు ఎక్స్ట్రా. లోకల్లో ఇరవై ఉంటే నాన్ లోకల్లో నలభై అలా ఎక్స్ట్రా ఉన్నాయి అంతే. కానీ ఇక్కడ తక్కువ లోకల్లో మీకు తక్కువలాగా కనిపించవచ్చు, బట్ నాన్ లోకల్లో ఎక్కువ కనిపించవచ్చు. కానీ నాన్ లోకల్లో అన్ని అన్ని డిస్ట్రిక్ట్ల వాళ్ళు రాస్తారు కదా, సో పోటీ ఎక్కువగా ఉంటుంది కదా. ఇక్కడ లోకల్లో మీరు తక్కువ ర్యాంక్ వచ్చినా రావచ్చు, నాన్ లోకల్లో ఎక్కువ ర్యాంక్ వచ్చినా మంచి ర్యాంక్ వచ్చినా రాకపోవచ్చు. ఎందుకంటే ఎవరు ఎక్కడ రాస్తారో, ఎంతమంది రాస్తారో, టాపర్స్ రాస్తారో, నార్మల్ వాళ్ళు రాస్తారో, మన ర్యాంక్ ఎక్కడ ఉంటుందో అనేది ఎవరు డిసైడ్ చేయలేరు. కాబట్టి మీరు అది మీరే డిసైడ్ చేసుకోవాలి. మీకు ఇది డేర్ చేయవలసిన స్టెప్ అనమాట. అంతేగాని ఎవరు ఎక్కడ రాయమంటే అక్కడ రాసేయకూడదు. మీరు మనస్సాక్షిగా మీకు ఎక్కడ రాయాలనిపిస్తే మీరు మెయిన్ ఈ పోస్టులు చూసుకోండి, మీరు అనలైజ్ చేసుకొని మీకు ఫైనల్గా మీరు ఒక డెసిషన్ తీసుకోండి. నేను ఇప్పుడు చెప్పింది ఏంటి, లోకల్ లోకల్ ఎలా చూసుకోవాలి, నాన్ లోకల్ ఎలా చూసుకోవాలి, ఓపెన్ ఎలా చూసుకోవాలి, క్యాస్ట్ ఎలా చూసుకోవాలి అనేది కూడా ఇప్పుడు కర్నూలు లిస్ట్ చెప్తాను అనమాట. దాన్ని బట్టి మీరు మీ జిల్లాలో కూడా మీరు అదేవిధంగా ఎన్ని పోస్టులకి ఎలిజిబులో చూసుకొని అప్పుడు రాయండి అనమాట. నాన్ లోకల్ అయితే నాన్ లోకల్, లోకల్ అయితే లోకల్. అండ్ రోస్టర్ బట్టి కూడా పోస్టింగ్ ఉంటుంది కదా, మధ్యలో ర్యాంక్ వరకైనా చివరి ర్యాంక్ వరకైనా జాబ్ రావచ్చు. ఎందుకంటే first post first post B C D women, for example B C D ఉమెన్ని select చేయాలనుకుంటున్నారు ఫస్ట్ పోస్ట్కి. అక్కడ ఒకటి నుంచి అలా ర్యాంక్స్ చూస్తారు. బీసీడీ ఉమెన్ని ఎక్కడుందో తీసుకొచ్చి ఇక్కడ పెడతారు, ఫస్ట్ పోస్ట్లో పెడతారనమాట. సో వందో ర్యాంక్ వరకు బీసీడీ ఉమెన్ ఎక్కడా లేదు, స్టా ఒకటి నుంచి వంద వరకు ఎక్కడా లేదు. వందో ర్యాంక్ అమ్మాయి బీసీడీ ఉమెన్ ఉందనుకోండి, ఆ వందో ర్యాంక్ అమ్మాయిని ఇక్కడ తీసుకొస్తారు. ఇక్కడ నాన్ లోకల్లో నలభై పోస్టులే ఉన్నాయి కదా, యా నలభై ఒకటో ర్యాంక్ వస్తే జాబ్ వస్తుందా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. బట్ ఇక్కడ చెప్పాను కదా, ఆ పోస్ట్లో ఎక్కడో ముందు ముందు వరకు ఎవరు లేకపోతే రెండు వందల ర్యాంక్ వరకైనా చూస్తారనమాట. ఆ క్యాస్ట్లో వాళ్ళు ఎవరో ఎక్కడున్నారో, లేదంటే ఓసీ ఉమెన్ ఎక్కడున్నారో, అలా ఏ పోస్ట్కి ఎక్కడ నింపాలో ఆ మొత్తం ర్యాంక్స్ అన్నీ చూసి అక్కడ నింపుతారనమాట. అర్థమైంది అనుకుంటాను. అదేవిధంగా బీసీఈ బీసీఈ వాళ్ళు ఉన్నారనుకో, బీసీఈ వాళ్ళు ముస్లిమ్స్ ఉన్నారనుకోండి, అలాగే వాళ్ళు ఒకటి నుంచి ఐదు వందల వరకు ఎవరూ లేరు బీసీఈ వాళ్ళు. ఐదు వందల ఒకటో ర్యాంక్ వచ్చిన వాళ్ళు బీసీఈ ఉన్నారనుకోండి, అప్పుడు ఇక్కడ తీసుకెళ్ళి వీళ్ళు నింపుతారనమాట. సో ర్యాంకు ఎంత వచ్చినా సరే రోస్టర్ బట్టి రోస్టర్లో వాళ్ళని నింపుతారనమాట. సో మధ్య ర్యాంక్ వాళ్ళని రా మధ్య ర్యాంక్ వాళ్ళకైనా జాబ్ రావచ్చు, చివరి ర్యాంక్ వాళ్ళకైనా జాబ్ రావచ్చు, దాన్ని బట్టి ఉంటుందన్నమాట. మన మన ముందులో ఎవరు లేకపోతే మనం ఎంతవరకు ఉన్నామో అంతవరకు మనల్ని సెలెక్ట్ చేయొచ్చు. ఈ బీసీ వాళ్ళు ఐదు వందల ఒకటో ర్యాంక్ మీరే కావచ్చు, అలా ఉంటుంది అనమాట రోస్టర్ బట్టి. సేమ్ ప్రతి క్యాస్ట్లో అంతే, మన క్యాస్ట్లోని ఎన్ని పోస్టులు ఉన్నాయో మన ముందు ఎవరు లేకపోతే మనకు పోస్ట్ వస్తుందన్నమాట, మనమే ఫస్ట్ ఉంటే. మధ్యలోని ఇద్దరు ముగ్గురు లేకపోయారు అనుకోండి, వేరే క్యాస్ట్ వాళ్ళు ఉన్నారనుకోండి, లాస్ట్లో మన క్యాస్ట్ the post ఎక్కడుందో మనల్ని వెతికేసి మరీ అందులో నింపుతారనమాట. సో ఎక్కువ మంది ముందు మన క్యాస్ట్ లేకపోతే మనకి పోస్ట్ వస్తుంది, మనకి ఎంత ర్యాంక్ వచ్చినా సరే. సో ఆ విధంగా నింపుతారనమాట. అయితే ఇక్కడ చూడండి, కర్నూలు డిస్ట్రిక్ట్ ఎస్జిటి రోస్టర్ చూద్దాము. ఇక్కడ సెకండ్ గ్రేడ్ టీచర్ తెలుగు ఉంది కదా, మీరు తెలుగు దానికి ఎలిజిబుల్. కన్నడ అయితే కన్నడ ఎలిజిబుల్ మీరు. అయితే ఇక్కడ చూడండి, తెలుగులో ఫస్ట్ ఓపెన్లో వాళ్ళని నింపుతారు. ఫస్ట్ పోస్ట్ ఏంటి? ఓసీ ఓపెన్ కేటగిరీ. ఇందులో ఎవరైనా రావచ్చు, ఏ క్యాస్ట్ అయినా రావచ్చు, బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఎవరైనా ఫస్ట్ ఓపెన్లో ఎవరు ఉన్నారో వాళ్ళు వస్తారనమాట. ఎవరైనా ఫస్ట్ పోస్ట్ అది ఓపెన్ కేటగిరీ. తర్వాత బీసీఏ ఫస్ట్ నుంచి అన్ని ర్యాంక్స్ చూస్తారు. బీసీఏ వాళ్ళు ఎవరు ఉన్నారో ఫస్ట్ అది బాయ్ అయినా గర్ల్ అయినా అది ఆ పోస్ట్ అనమాట వాళ్ళకి ఇస్తారన్నమాట బీసీఏ వాళ్ళకి. నెక్స్ట్ మళ్ళీ ఓపెన్ కేటగిరీ ఎవరైనా ఏ క్యాస్ట్ వాళ్ళైనా రావచ్చు. ఇక్కడ క్యాస్ట్ ఉంటే క్యాస్ట్ అనమాట, లేదంటే ఓపెన్ కేటగిరీ ఉంటే ఓపెన్ కేటగిరీలో ఎవరైనా రావచ్చు, ఏ క్యాస్ట్ వాళ్ళైనా రావచ్చు. తర్వాత బీసీబీ పోస్ట్ని నింపుతారనమాట. అక్కడ ఐదు వందల ర్యాంక్ వరకు అన్ని ర్యాంకులు చూస్తారు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఎక్కడైతే బీసీబీ వాళ్ళు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ నింపుతారనమాట. నెక్స్ట్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఉంటారు కదా, ఆ సర్టిఫికేట్ చేయించుకొని ఉంటారు కదా, ఇది మనం వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు చూపించుకోవాలన్నమాట. ఈలోపు ఎవరైనా చేయించుకోకపోతే చేయించుకోండి. అయితే వాళ్ళకి ఎవరున్నారో అన్ని ర్యాంకులు చూస్తారనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎవరైతే ఉన్నారో ఎక్కడ ఈ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఓపెన్లో నింపుతారు. తర్వాత ఎస్టీ వాళ్ళు ఎవరున్నారో అలా నింపుతారనమాట. ఒక్కొక్కటి ఏ ర్యాంక్ బట్టి చూస్తారనమాట. ఇక్కడ చూడండి, బీసీబీ ఒకటి నింపేశారు కదా, తర్వాత వాళ్ళు బీసీబీ ఇంకా ఎవరున్నారో ఆ సెకండ్ క్యాండిడేట్ని ఇక్కడ నింపుతారనమాట. సో అలా ఒక్కొక్కటి రోస్టర్ నింపుతారు. సో అందుకే చెప్పాను కదా, మధ్య ర్యాంక్లో ఉన్న వస్తుంది జాబు, ఒక్కొక్కసారి చివరి ర్యాంక్లో ఉన్న వాళ్ళు కూడా మన ముందు ఎవరు లేకపోతే వస్తుంది అనమాట. సో అలా వస్తుంది, దాన్ని బట్టి మీరు చూసుకోండి. కొంతమందికి డౌట్, క్యాస్ట్లోని ట్వంటీ పర్సెంటేజ్ చూపిస్తాడా నాన్ లోకల్లో ఇస్తారా ఎవరు అనేది చాలామందికి డౌటు. ఇస్తారండి, ప్రతి క్యాస్ట్లో కూడా ట్వంటీ పర్సెంటేజ్ మనకి నాన్ లోకల్ వారికి ఉంటుంది. సో మనం క్యాస్ట్లో పోస్టులు కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, అలాగే B C E, B C B, E W S, S C, O C, B C B. ఈ ఓసీ ఉమెన్ ఓసీ కేటగిరీలో ఉన్న వాళ్ళకి అందరూ చెందుతారని చెప్పాను కదా. ఓసీ ఇదిగోండి, ఓసీ ఓపెన్ చూడండి, ఇక్కడ ఓసీ లోకల్ అని ఉంది కదా, ఓన్లీ కర్నూలు డిస్ట్రిక్ట్ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట, నాన్ లోకల్ వారు ఎలిజిబుల్ కాదు. సో అలా కూడా చూసుకోండి, మీ లోకల్ డిస్ట్రిక్ట్లో సేమ్ ఇదే రోస్టర్ ఉంటుంది కదా, దాంట్లో మీరు ఎన్ని పోస్టులకి ఎలిజిబుల్, అలాగే నాన్ లోకల్లో మీరు ఎన్ని పోస్టులకి ఎలిజిబులో చూసుకోవాలి. అప్పుడు ఎన్ని ఇక్కడ ఎన్ని ఉన్నాయో నాన్ లోకల్లో ఎన్ని మీరు ఎలిజిబులో చూసుకొని ఫైనల్ డెసిషన్ అనేది మీరు తీసుకోవాలి.
సో మీ జిల్లా లోకల్ ఉంటుంది కదా, ఆ లోకల్ లిస్ట్ చూసుకోవాలి, నాన్ లోకల్ కూడా లిస్ట్ చూసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో కర్నూలు డిస్ట్రిక్ట్ నాన్ లోకల్లో పోస్టులు ఎలా ఉన్నాయి, ఓపెన్ కేటగిరీకి ఎన్ని ఉన్నాయి, బీసీఏకి ఎన్ని ఉన్నాయి, అలాగే క్యాస్ట్ వైజ్ ఎలా ఎన్ని ఉన్నాయి, ట్వంటీ పర్సెంట్ అయితే ఎన్ని పోస్టులు వస్తాయి అనేది చెప్తాను. అండ్ మీరు కూడా లోకల్ డిస్ట్రిక్ట్ చూసుకోవాలి కదా, మీ లోకల్ డిస్ట్రిక్ట్ యొక్క రోస్టర్ చూసుకోవాలి కదా. అందరూ ఓసీ అంటే ఓపెన్ కేటగిరీ అనుకోవట్లేదు, కొంతమంది ఓసీ అంటే ఓన్లీ ఓసీ వాళ్ళకే ఉంటుంది అనుకుంటున్నారు. ఓసీ అంటే ఓపెన్ కేటగిరీ. సో మీరు మీ జిల్లాలో ఓపెన్ కేటగిరీ చూసుకోవాలి, ఓపెన్ జనరల్ చూసుకోవాలి, ఓపెన్ ఉమెన్ అయితే ఉమెన్ చూసుకోవాలి. అలా అదేవిధంగా క్యాస్ట్లో కూడా చూసుకోవాలి. క్యాస్ట్లో జనరల్ చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ బీసీఏ ఓపెన్ ఉందనుకో, అంటే జనరల్ అనమాట. అలాగే బీసీఏ ఉమెన్ ఉందనుకో, అది ఉమెన్కి చెందుతుంది. బీసీఏలో ఉమెన్ ఉంటే ఉమెన్కే ఇస్తారు, అది బాయ్కి ఎవరు. సో బీసీఏ క్యాస్ట్లో ప్రతి క్యాస్ట్లో కూడా జనరల్ చూసుకోవాలి, ఉమెన్ అయితే ఉమెన్ చూసుకోవాలి, ఆ విధంగా ఉంటుంది. నాన్ లోకల్ అయితే ఇందులో ట్వంటీ పర్సెంటేజ్ అనేది చూసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.